Welcome to Blueprint Study Channel. N C F two thousand five మీద మనకి టెట్ ఎగ్జామినేషన్స్లో డెఫినెట్లీ రెండు మూడు క్వశ్చన్స్ ఇస్తారు. కానీ ఈ క్వశ్చన్స్ని మనము మొత్తం N two thousand five N C F prepare అవ్వాలన్నా కూడా మనకి కష్టం. ఎందుకంటే ఆల్రెడీ మనకి చాలా సబ్జెక్ట్ లోడ్ ఉంది కాబట్టి దీన్ని ఒక్కదాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయలేం. So N C F two thousand five క్వశ్చన్స్ని మనము ఎలా ట్యాకిల్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. సో టూ థౌజండ్ ఫైవ్ ఇస్తారో టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇస్తారో కూడా మనకి క్లారిటీ లేదు కాబట్టి N C F two thousand five two thousand twenty three రెండు కూడా మనం ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. ఓకే, సో ఈ ఎన్సిఎఫ్లో కొన్ని వర్డ్స్ ఉంటాయి, కీ వర్డ్స్ లాగా. ఓకే, ఆ కీ వర్డ్స్ ఏంటి అన్నది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పాయింట్స్ నేను చాలా టైం పట్టింది ఇది ప్రిపేర్ అవటానికి, బట్ యాక్చువల్లీ ఇది మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది if you just understand what it is. అప్పుడు మీకు ఎంసీక్యూలో ఆన్సర్ ఎక్కడుంది అన్నది మీకు చూడంగానే అర్థమవుతుంది. ఈ పాయింట్స్ చూడటం ఒక్కటే కాకుండా క్వశ్చన్ చదివేప్పుడు మాత్రం క్వశ్చన్ మీకు పాజిటివ్ క్వశ్చనా నెగటివ్ క్వశ్చనా అన్నది మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, సో not అని అంటే మీరు ఒకలాగా ఉంటుంది ఆన్సర్, పాజిటివ్ క్వశ్చన్ అయితే ఒకలాగా ఆన్సర్ ఉంటుంది. సో ఇప్పుడు మనము అసలు ఈ కీవర్డ్స్ ఏంటి అన్నది చూద్దాం. Okay, so N C F two thousand ఫైవ్లో అన్నిటికంటే ఫస్ట్ మనకి విజన్ అండ్ గోల్ అంటే లక్ష్యం. సో విజన్ ఏంటి, లక్ష్యం ఏంటి అని అడిగినప్పుడు మీరు ఆప్షన్స్లో సమగ్ర అభివృద్ధి, హోలిస్టిక్ డెవలప్మెంట్ అని కనిపిస్తుందా అని చెప్పి చూడండి. లేదా సమాన ప్రామాణిక మరియు నాణ్యమైన విద్య, promotes inclusive equitable and quality education అని ఆప్షన్స్లో ఉందా అని చెప్పి చూడాలి. ఇలాంటివి ఏవైనా మీకు ఆప్షన్స్లో కనిపిస్తే that will be your answer. నేను పాయింట్స్ని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, I'm only telling you how to decode the answer of N C F two thousand five questions. Okay, ఇది అయిన తర్వాత మనము కొన్ని ఎంసీక్యూస్ని సాల్వ్ చేయడానికి కూడా ట్రై చేద్దాం. సెకండ్, కరికులం ఫ్రేమ్వర్క్, పాఠ్యాచారం నిర్మాణం. కరికులం అనేది ఎలా ఉండాలి? కరికులం అనేది చైల్డ్ సెంటర్డ్గా ఉండాలంటే పిల్లల కేంద్రీకృతంగా ఉండాలి. కన్స్ట్రక్టివిస్ట్ లెర్నింగ్ ఉండాలి, నిర్మాణాత్మక విద్య. ఏ స్టేట్కి ఆ స్టేట్కి సరిపోయేట్టు ఉండాలి. ప్లస్ అన్ని వర్గాలు, అన్ని రిలీజియన్స్ వాళ్ళు ఇంక్లూజివ్గా ఉండేట్టు, ఏ రీజన్కి ఆ రీజన్ మే మేము కూడా ఇంక్లూడెడ్ అని ఫీల్ అయ్యేట్టు ఉండాలి text books. So diversity and relevance ఉండాలంటే వైవిధ్యత, సంబంధిత.
Adaptation to local needs and context, స్థానిక అవసరాలకి అనుగుణంగా. ఓకే, ఏ కాన్సెప్ట్ అయినా కూడా మనం ఎలా టీచ్ చేయాలి? సింపుల్ నుంచి కాంప్లెక్స్ వరకు, సులభం నుంచి క్లిష్టమైన విషయాలు. మనం నేర్పించే అన్నీ కూడా experiential and project based learning మీద బేస్డ్ అయి ఉండాలి. అనుభవాత్మక మరియు ప్రాజెక్ట్ ఆధారిత విద్య. సో కరికులం ఫ్రేమ్వర్క్ మీద మీకు క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ పాయింట్స్ ఉన్నాయా లేదా అని చెప్పి జాగ్రత్తగా ఆప్షన్లో చూడాలి. థర్డ్ వన్, పెడగాగికల్ అప్రోచెస్. బోధనా పద్ధతులు ఎలా ఉండాలి? బోధనా పద్ధతులు పిల్లల కేంద్రీకృతంగా ఉండాలంటే చైల్డ్ సెంటర్డ్గా ఉండాలి. యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలి. క్రియేటివిటీని మనం పెంపొందించాలి. క్రియాశీలత మరియు సృజనాత్మకత. కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచెస్ని ఫాలో అవ్వాలంటే నిర్మాణాత్మక పద్ధతులు అంటే ఏంటి? లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవటం అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ని ఎంఫసిస్ చేయాలి. దీనివల్ల ఇలా మనం లెర్నింగ్ బై డూయింగ్ నేర్పించినప్పుడు ఏమవుతుంది? It fosters critical thinking and enquiry. చేయడం ద్వారా నేర్చుకోవటం చేసినప్పుడు పరిశోధనాత్మక మరియు సమాలోచనాత్మక ఇది పెంపొందించినట్టు అవుతుంది. థర్డ్ వన్, కొత్త బోధనా వ్యూహాల్ని వాడుతూ ఉండాలి. Innovative teaching strategies. Innovative teaching strategies అంటే ఏంటి? కథలు, పాత్రధారణ మరియు సమూహంగా ఆడే ఆటలు, story telling, role play and collaborative learning. ప్రతి టీచింగ్లోనూ మనము టెక్నాలజీని, గ్రూప్ వర్క్ని ఇన్కార్పొరేట్ చేయడానికి ట్రై చేయాలి. టెక్నాలజీ అండ్ సమూహ పని. ఓకే, సో పెడగాగికల్ అప్రోచెస్ ఎలా ఉండాలి? బోధనా పద్ధతులు మనము ఇలా ఉండాలి, వీటిని బేస్ చేసి ఉండాలి. Fourth one is assessment and evaluation. పరీక్ష మరియు మూల్యాంకనం ఎలా ఉండాలి? అసెస్మెంట్ అండ్ ఇవాల్యుయేషన్ అనగానే ఒకటి మనకి సిసిఈ అన్నది గుర్తుకు రావాలి, అనుకూలమైన మరియు సమగ్రమైన మూల్యాంకనం. ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అన్నది ఒకటి రావాలి. ఏదో ఒక పద్ధతిగా కాకుండా ఒక వెరైటీ ఆఫ్ ఫార్మాట్స్లో మనము అసెస్మెంట్ చేయాలంటే వివిధ ఫార్మాట్లలో మనము అసెస్ చేసి రికార్డ్ చేస్తూ ఉండాలి. సో అభ్యసన అంటే అభ్యసనం మనం ఏదైనా నేర్పించిన తర్వాత ఒక టెస్ట్ పెట్టినప్పుడు కరెక్ట్ చేసి వెంటనే ఇచ్చేయాలి. ఆ ఫీడ్బ్యాక్ మనం వెంటనే ఇచ్చినప్పుడే పిల్లలకి ఏది రాదు అని తెలిసి దాన్ని వాళ్ళు చదవటానికి ట్రై చేస్తారు. అంతేగాని వన్ మంత్ తర్వాత ఇవ్వకూడదు. సో ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చినప్పుడు మనకి లెర్నింగ్ బెటర్గా ఉంటుంది. అభ్యసనాన్ని అభివృద్ధి చేయడానికి ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ని వాడుకోవాలి. సో అసెస్మెంట్ క్వాలిటేటివ్గాను ఉండాలి, క్వాంటిటేటివ్ మెషర్స్ ఉండాలి. రెండు రకాలు మనం చేస్తాం, formative and assess summative assessments. Formative అంటే ఏంటి? నిరంతరంగా చేసేవి, అంటే ఆన్గోయింగ్గా చేస్తాము అండ్ నేర్చుకోవడాన్ని పెంచడానికి కొనసాగించే విధానం, అంటే it helps in improving learning. Summative assessment అనేది ఎప్పుడు చేస్తాం? సమ్మేటివ్ అసెస్మెంట్ అనేది వార్షిక పరీక్షలు, ఎండ్ ఆఫ్ టర్మ్ ఎగ్జామ్స్. దీంట్లో మనము we are evaluating achievement, అంటే పరీక్షా ఫలితాలను సమీక్షించడానికి వాడతాం. సో అసెస్మెంట్ అండ్ ఇవాల్యుయేషన్ మీద దీని మీద బేస్ చేసుకునే మీకు క్వశ్చన్స్ వస్తాయి.
ఫిఫ్త్ వన్ is ఒక్కొక్క సబ్జెక్ట్కి మనము దేని మీద ఎంఫసిస్ ఇవ్వాలి. సబ్జెక్ట్ స్పెసిఫిక్ విషయాల ఆధారిత సూచనలు. మ్యాథ్స్ అండ్ సైన్స్ చూస్తే తాత్విక స్పష్టతకు స్పష్టతకు మనము ఎంఫసిస్ ఇవ్వాలంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ కాన్సెప్చువల్ క్లారిటీని ఎంఫసైజ్ చేయాలి. అదే సోషల్ స్టడీస్ అయితే ఎంక్వైరీ బేస్డ్ లెర్నింగ్ని ఎంఫసైజ్ చేయాలి. సామాజిక అధ్యయనాల్లో పరిశోధనాత్మక విద్య. ఓకే, రెండిట్లో కూడా మనము స్కిల్స్ అండ్ కంపిటెన్సీస్ మీద ఫోకస్ చేయాలి. నైపుణ్యాలు మరియు సామర్థ్యాలపై దృష్టి. ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుంది? పిల్లల క్రిటికల్ థింకింగ్ పెరుగుతుంది, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెరుగుతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కారం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాల వృద్ధి. ఓకే, ప్రతి టాపిక్ని అంటే ఎక్కడైతే పాసిబుల్లో మనము అంతర్విషయ విద్య వాడాలి. అంటే integration of interdisciplinary learning. Interdisciplinary learning అంటే ఏంటి? ఒకటే టాపిక్ని మనము రెండు మూడు సబ్జెక్ట్స్లో if it is a related topic వాడటాన్ని interdisciplinary learning అంటాము. దానివల్ల ఏమవుతుంది? మనకి హోలిస్టిక్ లెర్నింగ్ అని చెప్పి అవుతుంది. అంటే సమగ్రమైన అర్థం వస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి నేర్పిస్తున్నాం. ఓకే, సో సస్టైనబుల్ డెవలప్మెంట్లో మనం సోషల్ స్టడీస్లో పిల్లలకి సస్టైనబుల్ డెవలప్మెంట్ ఉండాలి. ఎలా అయితే మనము క్లైమేట్ ఇలా చేంజ్ అవుతుంది, దేనివల్ల చేంజ్ అవుతుంది, ఇవన్నీ మనము ఎస్ఎస్టీలో నేర్పిస్తాం. సో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం కావాల్సిన మెషిన్లు, ఎలాంటి మెషిన్లు వాడితే మనకి క్లైమేట్ పాడవకుండా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి సైన్స్ వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. సో ఇదే ప్రాబ్లమ్ని మనం సైన్స్లో డిస్కస్ చేసినప్పుడే ఈ ప్రాబ్లం అనేది ఒక దానికి ఉంది, దానికి సొల్యూషన్ సైన్స్ వాళ్ళే వెతకాలి. అందుకని చెప్పి మనము కొన్ని టాపిక్స్ని వేరెవర్ నీడెడ్ ఇంటర్ డిసిప్లినరీగా నేర్పించినప్పుడు వాళ్ళకి ఒక హోలిస్టిక్ అండర్స్టాండింగ్ వస్తుంది. Sixth one inclusion and equity, సమావేశం మరియు సమానత్వం. సో ఇన్క్లూజన్ అనగానే మనకి మార్జినలైజ్డ్ గ్రూప్స్కి వాళ్ళకుండే అవసరాలు, ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థులకి సమాన విద్యా అవకాశాలు ఇచ్చేట్టు ఉండాలి. అంటే promoting equity in educational opportunities. శిక్షకుల శిక్షణ మరియు అభివృద్ధి, teacher education and professional development ఇవ్వాలి. టీచర్లందరికీ కూడా కొత్త పెడగాగికల్ అప్రోచెస్, ఆధునిక బోధనా పద్ధతులు నేర్పిస్తూ ఉండాలి, వాళ్ళని అప్డేట్ చేస్తూ ఉండాలి. And teacher is a facilitator. Okay, N C F two thousand ఫైవ్లోని next topic physical education, శారీరక విద్య. ఓకే, సో ఫిజికల్ ఎడ్యుకేషన్, శారీరక ఆరోగ్యం గురించి మనకు వచ్చే ఎంసీక్యూస్లో ఈ పాయింట్స్ ఉన్నాయా అన్నది చూడండి. సో శారీరక ఆరోగ్యం గురించి ప్రాముఖ్యత, వ్యాయామం, క్రీడలు మరియు శారీరక కార్యకలాపాల మీద దృష్టి పెడుతుంది. అంటే it focuses on exercise, sports and physical activities.
స్పోర్ట్స్ ద్వారా మనకి ఏం నేర్చుకుంటారు పిల్లలు అంటే సోషల్ స్కిల్స్, క్రీడల ద్వారా సామాజిక నైపుణ్యాలు. ఓకే, సో సమన్వయం, సహకారం మరియు గెలుపోటములను అంగీకరించటం వంటి నైపుణ్యాలని అభివృద్ధి చేస్తుంది. సో మనం స్పోర్ట్స్ ఆడినప్పుడు పిల్లల్లో మనం ఏం స్కిల్స్ డెవలప్ చేస్తాం? Team work, cooperation, accepting victories and losses. So basically ఆరోగ్యకరమైన పోటీభావం, హెల్దీ కాంపిటీషన్ అనమాట. సో ఈ స్పోర్ట్స్ వల్ల స్టూడెంట్స్ మెంటల్ రెసిలియన్స్ పెరుగుతుంది, అంటే మనోబలాన్ని పెంచుతుంది. లాస్ట్ మెంటల్ హెల్త్ సిగ్నిఫికెన్స్ కూడా పెరుగుతుంది, ఎందుకంటే it improves mental health and focus through physical activities. శారీరక కార్యాచరణ ద్వారా మానసిక ఆరోగ్యం మరియు ఏకాగ్రత కూడా మెరుగుపరుస్తుంది, ఎందుకంటే మన బాడీలో మన మైండ్లో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో నైన్త్ వన్, పిల్లలకి మనం నేర్పించే వాల్యూ ఎడ్యుకేషన్, విలువ విద్య ఎందుకు నేర్పిస్తాం, దీనివల్ల ఏమవుతుంది? సో వాల్యూ ఎడ్యుకేషన్ అంటే ఏంటి? మోరల్స్ అండ్ వాల్యూస్, సదాచారాలు మరియు విలువలు. సో ఇది మనం నేర్పించినప్పుడు it teaches social, ethical and democratic values. Okay, social అంటే ఏంటి? సమాజంలో ఎలా మనం నడుచుకోవాలి. డెమోక్రటిక్ వాల్యూస్ అన్నప్పుడు మనకి పెద్దయ్యాక వాళ్ళు ఎలాంటి సిటిజన్స్ అవుతారు అని చెప్పి సామాజిక, నైతిక మరియు ప్రజాస్వామ్య విలువల్ని బోధిస్తుంది. What value education. So దీనివల్ల మనకి పిల్లల్లో హోలిస్టిక్ డెవలప్మెంట్ అవుతుంది అండ్ వాళ్ళల్లో మేధో, భావోద్వేగ మరియు శారీరక అభివృద్ధిని సమతుల్యం చేస్తుంది. It balances intellectual, emotional and physical development. So value education ద్వారా మనము సామాజిక బాధ్యత మరియు పౌరసత్వాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తాం, promoting social responsibility and civic engagement. So దీని ద్వారా మనము it also encourages community service and children develop responsible citizenship. సామాజిక సేవలో పాల్గొనటం ప్రోత్సహిస్తుంది, సమాజం పట్ల బాధ్యత గల పౌరసత్వాన్ని పెంపొందిస్తుంది. ఓకే, సో ఈ పాయింట్స్ మనకి ఎంసీక్యూస్లో కనిపిస్తాయా లేదా అని చూసుకుని కొంచెం జాగ్రత్తగా మనం చదివితే క్వశ్చన్ని definitely N C F two thousand five మీద వచ్చిన అన్ని క్వశ్చన్స్ని మనం కరెక్ట్గా సాల్వ్ చేయగలం.